vijayawada జలదిగ్బంధం కావడానికి, ముంపు ప్రాంతాల ప్రజలందరూ కూడా వరదల్లో చిక్కుకుపోవడానికి ప్రధాన కారణం చంద్రబాబు గారి మానవ తప్పిదం వల్లే ఈరోజు ప్రజలందరూ అవస్థలు పడుతున్నారు అని ప్రతిపక్ష నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆరోపిస్తున్నారు. గత నెల ఇరవై ఎనిమిదో తేదీ ఐఎండి వాళ్ళు భారీ వర్షాలున్నాయని హెచ్చరించినా కానీ శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింత ప్రాజెక్టులను అప్రమత్తం చేయకుండా, నీళ్లు ఖాళీ చేయకుండా వీళ్ళు నిర్లక్ష్యం వహించారు. నిర్లక్ష్యం వహించిన దానివల్లే కృష్ణాసాగర్లో వరద ఉధృతి ఎక్కువయింది. తద్వారా బుడమేరులో పది గండ్లు పడ్డాయి. బుడమేరు దాదాపు విజయవాడను ముంచేసింది. ఈ బుడమేరులో ఎప్పుడైతే పది గంటలు పడ్డాయో చంద్రబాబు తన ఇంటిని కాపాడుకోవడానికి వెలగలేరు డ్యాంలో హెడ్ రెగ్యులేటర్లని పది లాకులు ఎత్తేశాడు. ఈ వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ ఎత్తివేయటం వల్ల ప్రజలందరూ కూడా ఇబ్బందుల పాలు పడాల్సి వస్తుంది. చంద్రబాబు ఇంటిని కాపాడుకోవడానికి ప్రజల్ని దాదాపు మూడున్నర లక్షల మంది ప్రజల్ని చంద్రబాబు ఇబ్బంది పెట్టాడు, చాలామందిని వరదల్లో ముంచేశాడు అని ప్రతిపక్ష నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తున్నారు ఆరోపిస్తున్నారు. ఇది ముమ్మాటికి వాస్తవం. నేను చాలా రోజుల నుండి కూడా చెప్తున్నాను, చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వం నాయకులు గత తొంభై రోజుల నుండి అధికారంలోకి వచ్చినప్పటి నుండి కూడా ప్రతిపక్ష నాయకులను ఎలా ఇబ్బంది పెట్టాలి, వాళ్ళని ఎలా ఇరుకున పడేయాలి, వాళ్ళపైన కేసులు ఎలా పెట్టాలి అనే పనిలో వాళ్ళు నిమగ్నమైపోయారే కానీ ప్రభుత్వం పరిపాలన పైన, ప్రజల బాగోగులపైన ఒక్క క్షణం కూడా వాళ్ళు ఆలోచించలేదు. ఎంతసేపు రాష్ట్రం నాశనం అయిపోయింది, రాష్ట్రం అప్పుల పాలైపోయింది, ఇచ్చిన హామీలను నేను అమలుపరచలేను అని చేతులు ఎత్తేసే మాటలు, నిర్లక్ష్యపు మాటలు మాట్లాడుతూ ప్రతిపక్ష నాయకుల్ని ఎప్పుడు ఎప్పుడెప్పుడు మనం లోపలికి పంపాలా, జైల్లోకి పంపాలా అని ఎదురు చూశాడే కానీ అధికార యంత్రాంగాన్ని మొత్తం ప్రతిపక్ష నాయకుల తప్పుల్ని ఎత్తి చూపేందుకు వాడుకున్నాడు. కానీ ప్రజల గురించి, పరిపాలన గురించి చంద్రబాబు ఆలోచించలేదు. గత తొంభై రోజులుగా కూడా నిర్లక్ష్యం వహించాడు. తద్వారా రాష్ట్రంలో దోమలు ఎక్కువైపోయి ప్రజలందరూ కూడా ఈరోజు రోగాల బారిన పడి హాస్పిటల్ పాలవుతున్నారు. కలుషిత ఆహారం తిని అపోలో మెడికల్ కాలేజీల్లోనూ, గురుకుల పాఠశాలల్లోనూ, ప్రభుత్వ పాఠశాలల్లోనూ విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. ఎసెన్సియా కంపెనీలో ప్రమాదం కూడా ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే జరిగింది. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో పదహైదు వందల మంది బాలికలు గత రెండు నెలలుగా వాళ్ళ బాత్రూముల్లో, వాష్రూముల్లో సీక్రెట్ కెమెరాలు అమర్చారని ఆరోపణ చేస్తున్నప్పటికీ ప్రభుత్వం యంత్రాంగం ముందుగానే పోయి అవి తీసుకొని వచ్చేసి అక్కడ ఏమీ తప్పు జరగలేదని ప్రజలందరినీ నమ్మించే ప్రయత్నం చేశారు. ముమ్మాటికి చంద్రబాబు నాయుడు గారు పరిపాలనలో విఫలమయ్యారు.
పరిపాలనలో విఫలమవటమే కాకుండా ప్రజల బాగోగుల గురించి పట్టించుకోకపోవడం వల్లే ఈ vijayawadaలో జ జల దిగ్బంధంలో ప్రజలు చిక్కుకోవాల్సి వచ్చింది. ముంపు ప్రాంతాలన్నీ కూడా ఈరోజు మునిగిపోయాయి. వాళ్ళకి సౌకర్యాలు అమర్చలేదు, వాళ్ళకి అన్నం ఆహారం సరిగా అందించలేదు, వరదల్లో చిక్కుకున్న వాళ్ళని సరిగా వాళ్ళని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేయలేదు, సురక్షిత సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రయత్నం చేయలేదు. ఎప్పుడైతే ఐఎండి వాళ్ళు వరద వస్తుంది, భారీ వర్షాలు వస్తాయని హెచ్చరించారో, శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింత ప్రాజెక్టుల్లో నీటిని ఖాళీ చేసి ఉండాలి. నీటిని ఎప్పటికప్పుడు ఖాళీ చేస్తూ సముద్రంలోకి నీళ్లు పంపించాలి. కానీ అలా చేయలేదు. తన ఇంటిని కాపాడుకోవడానికే బుడమేరు పది గంటలు పడినప్పటికీ ఆయన వచ్చేసి ఈ వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ లాకులు ఎత్తివేయటం, తద్వారా చంద్రబాబు నాయుడు చేసిన ఈ మా తప్పిదం వల్ల vijayawada ప్రజలందరూ కూడా ఈరోజు జల దిగ్బంధంలో చిరుక్కుపోయారు. గతంలో పడినంత వర్షం ఇప్పుడు పడినప్పటికీ కానీ ఇంత వరద వచ్చే అవకాశం లేదు. కృష్ణా వరద ఎప్పటికప్పుడు సముద్రంలో పంపించేసి ఉంటే ఇంత ప్రమాదం వచ్చిండేది కాదు. ఐఎండి వాళ్ళు చెప్పినప్పుడే ఈయన చర్యలు తీసుకుని ఉంటే, ముంపు ప్రాంతాల ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించి ఉంటే ప్రమాదం జరిగి ఉండేది కాదు. ఇదంతా కూడా చంద్రబాబు గారి తప్పిదం, ప్రభుత్వ యంత్రాంగం తప్పిదం, పాలనా లోపాల వల్ల, ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల. ముమ్మాటికి మన ప్రతిపక్ష నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు చంద్రబాబు నాయుడు గారు తప్పిదాల వల్లే ఈ తప్పులన్నీ జరిగాయి. vijayawada జల దిగ్బంధంలో ముంపు ప్రాంతాల ప్రజలు ఈరోజు ఇబ్బందులు పడుతున్నారు అని క్లియర్గా అర్థమవుతోంది. ఇకనైనా త్వరగా పవర్ బోట్లతోనూ మరియు సురక్షిత ప్రాంతాలకు ఆ ప్రజలను తరలించి వాళ్ళకు అన్నం, ఆహారం, పాలు, నీళ్లు ఇవన్నీ అందించి వాళ్ళని బాగా చూసుకోవాలని ఈ వీడియో ద్వారా కోరుతున్నాను. జై హింద్.